భద్రాద్రి రామదాసు రామభక్తి పరవశుడు. భద్రాద్రి రామదాసుగా ప్రసిద్ధి పొందిన కంచర్ల గోపన్న రామ భక్తి పరాయణుడిగా, భక్తి మార్గంలో అసామాన్యమైన వ్యక్తిత్వాన్ని చూపించిన యోగిగా పేరు పొందాడు. తాను మాత్రమే తారక మంత్రంలోని రుచిని ఆస్వాదించి ఆగిపోకుండా అందరికీ ఆ భక్తిరసాన్ని పంచాడు. రాముడి మీద అతనికి అపారమైన భక్తి ఉండటంతో రామదాసు అనే పేరుతో ప్రముఖుడయ్యాడు. గోపన్న తన బాల్యంలోనే రామభక్తిని అలవరచుకున్నాడు. చిన్న వయసులోనే ఏల పుట్టకపోతే ఆనాడే రాముల తోడు అంటూ సంకీర్తనలు చేయడం ప్రారంభించాడు. జీవితమంతా భజన, భక్తి కార్యక్రమాలతో కాలం గడిపాడు. కబీరుదాసు అతనికి తారకమంత్రం ఉపదేశించాడని ఒక కథ ప్రచారంలో ఉంది. అప్పుడే తారక మంత్రము కోరిన దొరకెను ధన్యుడనైతిని ఓరన్నా అనే కీర్తనను రచించాడు. గోపన్న భద్రాచలం తహసీల్దారుగా పనిచేస్తూ అక్కడి సీతారామలక్ష్మణ విగ్రహాలకు ఆలయం, ప్రాకారాలు నిర్మించేందుకు తన శక్తిని ఉపయోగించాడు. ఆలయ నిర్మాణానికి అవసరమైన ధనం రాజ ఖజానా నుండి తీసుకున్నందుకు అతనిపై నేరం మోపబడింది. దీంతో చెరసాల పాలైన రామదాసు రాముడిని ప్రార్థిస్తూ ఏటికి దయరాదు, 12 ఏండ్లాయనే శ్రీరాములు బందిఖానాలో యున్నాను అనే కీర్తనలు రాశాడు. రామదాసు తన కీర్తనల ద్వారా భక్తి భావాన్ని విశ్వవ్యాప్తం చేశాడు. ప్రపంచమంతా రామమయం అని భావించి అంతా రామమయం, ఈ జగమంతా రామమయం అనే సంకీర్తన ద్వారా తన ఆధ్యాత్మిక చింతనను వ్యక్తం చేశాడు. తక్కువేమీ మనకు రాముండొక్కడుండు వరకు రాముని వారము మాకేల విచారము అనే కీర్తనల ద్వారా భక్తులకు ధైర్యాన్ని ఇచ్చాడు. కీర్తనలు 108 వరకు మాత్రమే లభ్యమయ్యాయి, కాని అవి భక్తి మాధుర్యంతో నిండినవి. ఆనందభైరవి రాగంలో కీర్తనలు రూపొందించిన మొదటి వాగ్గేయకారుడిగా రామదాసు ప్రాచుర్యం పొందాడు. సంస్కృత భాషలో కూడా రాముడిని స్తుతిస్తూ ఏ తీరుగా నన్ను దయచూసెదవో, గరుడగమనరారా, ఓ రాఘవాయని పిలిచిన ఓహోయనరాదా వంటి అనేక కీర్తనలను రచించాడు. రామదాసు కేవలం భక్తి మార్గానికే పరిమితం కాకుండా జ్ఞాన మార్గాన్ని కూడా అనుసరించాడు. భళి వైరాగ్యమెంతో బాగేయున్నది అనే కీర్తనలో తన లోకోత్సాహాన్ని వదిలి రామభక్తిలో లీనమైన ఆత్మానుభూతిని వ్యక్తపరిచాడు. పాహి రామ ప్రభో అనే కీర్తన రాముడి రూపాన్ని కన్నులలో నింపుకుని రాసిన అత్యంత భక్తిరసపూరిత కీర్తనగా ప్రాచుర్యం పొందింది. తన జీవితాంతం రాముని భజిస్తూ, సంకీర్తనలు చేస్తూ భక్తులందరికీ ఆధ్యాత్మిక మార్గదర్శకుడిగా నిలిచాడు రామదాసు. భక్తి, ఆర్తి, నిందాస్తుతులతో రాముడిని కీర్తిస్తూ చివరకు ఆయనలోనే ఐక్యమైన భక్త శిఖామణిగా భద్రాచల రామదాసు చరిత్రలో నిలిచిపోయాడు. మన సంస్కృతి, మన విలువలు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.